ప్రైస్ ది లార్డ్. పరిశుద్ధాత్మ దేవునికి మహిమ కలుగును గాక. ఉదయం నుంచి ఇప్పటి వరకు మనం చేసే ప్రతి ఒక్క పనుల్లో ఆఫీసుకు వెళ్ళిన వాళ్ళు, స్కూళ్ళకు వెళ్ళిన వాళ్ళు, కాలేజీలకు వెళ్ళిన వాళ్ళు, పనులకు వెళ్ళే వాళ్ళు అందరూ క్షేమంగా తిరిగి ఇంటికి చేర్చుకున్నందుకు యేసయ్యకి కృతజ్ఞత చెల్లించుకుందాం. ఆయన రెక్కల చేత మనల్ని భద్రపరుచుకునే విధానం బట్టి యేసయ్యకి కృతజ్ఞతలు చెల్లించుకుందాం. తల్ల వంచుకున్నట్లయితే మనం ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి, నీకే వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. గడిచిన కాలం అంతయు కాచి కాపాడి నీ కృపలో భద్రపరుచుకునే విధానం బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. పరిశుద్ధాత్మదేవ, నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడా అనువాడా, నీకే స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మ సన్నిధి కుమ్మరించండి రాజా. అయా అయా తండ్రి యేసయ్య, ప్రతి ఒక్క కుటుంబంలో సమాధానం దయచండి ప్రభ, నెమ్మదిని దయచండి ప్రభ. అయా నిన్ను స్తుతించేటప్పుడు ప్రభ తండ్రి, అయా దీన మనసుతో ప్రభ తండ్రి తగ్గింపును దయచేసి ప్రభ తండ్రి మాకు ప్రార్థించే కృపను అనుగ్రహించమని ప్రార్థించుకున్న తండ్రి. ప్రతి ఒక్క బిడ్డ ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభ, నీ కృపతో నింపి బలపరచండి ప్రభ. విన్న వాళ్ళని దర్శించండి ప్రభ, నీ కృపతో నింపి బలపరచండి అయ్యా. అయా తండ్రి, ప్రతి ఒక్క కుటుంబంలో సమాధానంతో నింపండి ప్రభా. అయా తండ్రి నీ సన్నిధితో నింపమని ప్రార్థించుకున్న తండ్రి. అయా నీ కృపతో నింపయ్యా, ప్రతి ఒక్క కుటుంబాన్ని దర్శించండి ప్రభా. అయా నెమ్మది లేక ఎన్నో ఎన్నో కుటుంబాలు ఉన్నాయి ప్రభా. ప్రతి ఒక్క కుటుంబానికి నెమ్మది సహాయం చేయండి ప్రభా, నీ కృపతో నింపండి ప్రభా. అయా తండ్రి స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మ దేవ, పరిశుద్ధాత్మ దేవ, సమాధానం లేని వారికి సమాధానం దయచేయండి ప్రభా. అయా గడిచిన కాలం అంతా ప్రతి ఒక్క కుటుంబాన్ని దర్శనం దర్శించినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకు తండ్రి. అయా తండ్రి యేసయ్యా నీకే వందనాలు తండ్రి, స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి. ప్రతి సమస్యల్లో ఇబ్బంది పడుతున్న వారికి ప్రతి సమస్యల నుంచి విడిపించండి ప్రభా. అయా తండ్రి ఇదిగో తండ్రి యేసయ్యా, ఇదిగో తండ్రి ప్రతి సమస్య, ప్రతి ఆర్థిక కొరతను తొలగించండి ప్రతి ఒక్క కుటుంబంలో తండ్రి యేసయ్యా. అయా తండ్రి నీకే వందనాలు. ప్రతి బలహీనత బంధం బాధపడుతున్న వారిని బంధించండి ప్రభా. ప్రతి ఒక్క బలహీనతను కాల్చివేయండి ప్రభా. నీ కృపలో భద్రపరచుకుని ప్రతి ఒక్క బ బిడ్డని దర్శించండి ప్రభ. ప్రతి ఒక్క బలహీనత యేసు నామంలో తొలగించండి ప్రభా. నీకే స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. పరిశుద్ధాత్మ దేవా నీకే స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి. అయ్యా ఎన్నో రోగాలతో ప్రభా ఎటు చూసినా ప్రభా హాస్పిటల్ పాలై ప్రభ తండ్రి, అయా రోగాలలో ప్రభ సతమతమైపోతున్నారు ప్రభ తండ్రి. ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. అయా అయ్యా తండ్రి ఎంత పెద్ద పెద్ద రోగాలతో ఇబ్బంది పడుతున్నారు ప్రభా తండ్రి. క్యాన్సర్తో ప్రభా తండ్రి, అయా హార్ట్ స్ట్రోక్ వచ్చి ప్రభా తండ్రి చాలామంది ఎన్నో విధాలుగా ప్రభా ఎన్నో బలహీనలతో ప్రభా నెమ్ము అని ప్రభ, నిమోనియా అని ప్రభ తండ్రి, అయా అయా తను పెరాలసిస్ అని చెప్పి ప్రభ ఎన్నో విధాలుగా ప్రభ ప్రతి ఒక్క బలహీనతతో ఇబ్బంది పడుతున్నారు ప్రతి ఒక్క బిడ్డ చాలా వరకు ప్రభ తండ్రి. ప్రతి ఒక్క కుటుంబంలో ప్రతి ఒక్క బలహీనరాలను, ప్రతి ఒక్క బలహీనుని ప్రభ స్వస్థపరచండి ప్రభా. అయా ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభ, నీ కృపతో నింపి బలపరచండి అయ్యా, మహిమపరచండి అయ్యా, పరిశుద్ధ ఆత్మతో నింపు ప్రభా. ప్రతి ఒక్క బిడ్డను దర్శించమని ప్రార్థిస్తున్నాడు పరిశుద్ధ ఆత్మదేవా, నీ కృపతో నింపయ్యా. అయా ప్రతి ఒక్క కుటుంబాన్ని దర్శించండి ప్రభా. హాస్పిటల్లో పాలని ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి. హాస్పిటల్లో బెడ్ మీద పడుకున్న ప్రతి ఒక్క బిడ్డను దర్శించు ప్రభా. ప్రతి హాస్పిటల్లో ప్రతి ఒక్క బిడ్డను దర్శించి నీ కృపతో నింపయ్యా.
అయా తండ్రి నీకే మంచి ఆరోగ్యాలు వారి అందరికీ దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అయా బల్ల మీద వెళుతున్నారు వస్తున్నారు ప్రభా, ఎన్నో యాక్సిడెంట్లు అవుతున్నాయి ప్రభా, క్షేమాన్ని దయచేయనైనా తండ్రి యేసయ్య నీకే స్తోత్రము తండ్రి. అయా ప్రతి ఒక్క వాహనం నడుతున్న ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. అయా వాళ్ళ చేయి పట్టి వాళ్ళు నువ్వే బ-, బళ్ళు నడిపేటకు సహాయం చేయండి ప్రభా. నీ కృపతో నింపి బలపరచండి ప్రభా. ప్రతి ఒక్క బిడ్డకు సహాయం చేయండి ప్రభా. తోడుగా ఉండండి రాజా, నీ కృపతో నింపండి అయ్యా. అయా తండ్రి నీకు వందనాలు స్తోత్రాలు స్తోత్రాలు చెల్లిసిన తండ్రి. దేవానికే స్తోత్రం సన్ని కుటుంబాల సమాధానం సమాధానం దయచేసినందుకు నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. అయా విడిపోయిన భార్య భర్తలు ఎంతోమందో ఉన్నారు ప్రభా, వారందరినీ దర్శించండి ప్రభా, వారిని కలపండి ప్రభా తండ్రి. కుటుంబాల్లో భార్య భర్తలకు సమాధానం దయచండి ప్రభా. ప్రతి ఒక్క కుటుంబాన్ని దర్శించండి ప్రభా. అయా తండ్రి అయా స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ అయా నీకే వందనాలు. అక్రమ సంబంధాలతో ప్రభా భార్య భర్తలు ప్రభా తండ్రి విడిపోయిన వారు ఉన్నారు ప్రభా. అక్రమ సంబంధాలు పెట్టుకొని ప్రభా అయా తండ్రి భార్యకు దూరమైన వాళ్ళు భర్తకు దూరమైన వారు ఎంతో మంది ఉన్నారు ప్రభా ఈ లోకంలో ప్రభా తండ్రి. అయా అక్రమ సంబంధాలు ఎటు చూసినా ఎక్కువైపోతున్నాయి కానీ ప్రభా తండ్రి యేసయ్య వారిని ముట్టండి ప్రభా, వారి మనసులు మార్చండి ప్రభా. ప్రతి ఒక్క బిడ్డని దర్శించయ్యా, నీ కృపతో నింపండి తండ్రి. ప్రతి ఒక్క బిడ్డ తప్పు పనుల నుంచి విడిపించండి ప్రభా, తప్పుడు మార్గంలో నుంచి విడిపించండి ప్రభా తండ్రి. స్తోత్రమయ్యా స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మ దేవ నీ కృపతో నింపండి, బలపరచండి, మహిమపరచండి తండ్రి. పరిశుద్ధాత్మతో ప్రతి ఒక్క కుటుంబంలో ప్రతి ఒక్క కుటుంబంలో ప్రతి ఒక్క బిడ్డకి ఆ ఆలోచన తలంపులు ఉన్న ప్రతి ఒక్క బిడ్డను కాల్చివేయండి ప్రభా. తలంపులను ప్రభా యేసు నామంలో ప్రతి ఒక్క తలంపును కాల్చివేయండి ప్రభా తండ్రి. స్తోత్రమయ్యా. అక్ర సం-, అక్రమ సంబంధాలు ప్రభా విడిపించండి ప్రభా. నీకే స్తోత్రము తండ్రి. అయా తండ్రి నీకే స్తోత్రాలు స్తోత్రాలు. నిన్ను తెలుసుకునే వారిగా మార్చండి తండ్రి. అయా నిన్ను గుర్తు తెలుసుకునే వారిగా మార్చండి. ప్రతి ఒక్క బిడ్డను దర్శించు ప్రభా తండ్రి యేసయ్యా. అయా నీ మందిరానికి వెళ్ళలేక ఎంతో మంది ఉన్నారు ప్రభా. ప్రతి ఒక్క బిడ్డ మందిరానికి వచ్చే కృపను దయచేయండి ప్రభా. నీ కృపతో నింపి బలపరచండి అయ్యా, మహిమపరచండి తండ్రి. పరిశుద్ధాత్మతో నింపు ప్రభా. అయా నీకు దూరంగా ఉంటున్నారు ప్రభా, నిన్ను తెలుసుకోలేక ప్రభా ఇంకా ఎంతో మంది ఉన్నారు ప్రభా. ప్రతి ఒక్క బిడ్డని తెలుసుకునే కృపను దయచేయండి అయినా. అయా ప్రతి ఒక్క బిడ్డకు సువార్త ప్రకటించే వారికి మమ్మల్ని మాట్లా మాతో మాట్లాడండి ప్రభా. పరిశుద్ధాత్మదేవ అయా నశించిపోతున్న ఆత్మలు రక్షించండి ప్రభా. నీ కృపతో నింపండి పరిశుద్ధాత్మదేవ. అయా నీ సన్నిధితో నింపండి తండ్రి, నీ కృపతో నింపయ్యా. నీకే స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ అయా నువ్వు దర్శించండి ప్రభా. అయా మేము వెళ్తున్న ప్రభా మా దైవ సేవకులు చూసి కనికరించండి ప్రభా. అయా తండ్రి మా దైవ సేవకులు మంచి ఆరోగ్యాలతో నింపండి ప్రభా. అయా దైవ సేవకురాలని దైవ సేవకుని ప్రభా ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. అయా నీ కృపతో నింపండి, మంచి ఆయుష్ని ఆరోగ్యాన్ని దయచిన వారి కుటుంబానికి కావాల్సిన అవసరతలు తీర్చండి ప్రభా. నీ కృపతో నింపండి పరిశుద్ధాత్మదేవ. అయా అయా తండ్రి నీకే వందనాలు స్తోత్ర. వారి కుటుంబానికి సమాధానం దయచి మంచి ఆరోగ్యాలు దయచండి ప్రభా. అయా మంచి వాక్యాలను మాకు బోధించే కృపను అనుగ్రహించండి ప్రభా. దైవ సేవకులు చూసి కనికరించండి ప్రభా. మంచి ఆరోగ్యాలు దయచండి ప్రభా. అయా నీ కృపతో నింపండి ప్రభా. నీ బిడ్డలు ప్రభ వారు ప్రభ తండ్రి నీ సన్నిధిలో ఎదిగేవారు ప్రభ తండ్రి. అయా తండ్రి ఏడంతల ఆత్మలతో ప్రభ నీ ఏడంతల ఆత్మతో నింపండి పరిశుద్ధాత్మదేవ. అయా దైవ సేవకుడు దైవ సేవకురాల్ని ముట్టండి ప్రభ, నువ్వు దర్శించండి ప్రభ. నీ కృపతో నింపండి పరిశుద్ధాత్మదేవ.
అయా నీ కృపతో నింపండి. పరిశుద్ధాత్మ సన్నిధి వారి మీద, కుటుంబం మీద దర్శించండి ప్రభ, నింపండి ప్రభ, అభిషేకముతో నింపండి ప్రభ, కావాల్సిన అవసరతలు తీర్చండి ప్రభ, నీ కృపతో నింపండి ప్రభ. పరిశుద్ధాత్మదేవ యేసయ్యా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధాత్మదేవ, పరిశుద్ధాత్మదేవ. అదేవిధంగా గర్భఫలాలు లేని వారికి సహాయం చేయండి ప్రభ. గర్భఫలం లేని వారికి గర్భఫలం తెరవమని అడుగుతాను తండ్రి. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం అన్నావు ప్రభ. గర్భఫలం తండ్రి దయచేయండి ప్రభ. స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ దర్శించండి ప్రభ. ప్రతి ఒక్క బిడ్డని ముట్టండి ప్రభ. వారి గర్భాలను తాకితే ప్రభ గర్భఫలం ఇస్తావు ప్రభ తండ్రి. అయా ఇచ్చేవాడివి ప్రభ తండ్రి, సహాయం చేయండి ప్రభ వారికి ప్రభ. వారిని ముట్టండి ప్రభ, వారి గర్భాన్ని తెరవమని అడుగుతున్నాడు పరిశుద్ధాత్మదేవ. ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభ, ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి, వారి గర్భాలను తెరవమని అడుగుతున్నాను పరిశుద్ధాత్మదేవ. అయా గర్భఫలం ఇచ్చిన వారికి సుఖమైన కాన్పును దయచేయండి ప్రభ. అయా నీవిచ్చిన బహుమానాలు ప్రభ నువ్వు దర్శించండి ప్రభ తండ్రి యేసయ్యా నీకే స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ, పరిశుద్ధాత్మదేవ అయా వారిని దర్శించండి ప్రభ, నీ కృపతో నింపండి ప్రభ. అయా అయా రాజులని రాజు అధిపతులను చూసి కనికరించండి ప్రభ, నీ కృపతో నింపండి ప్రభ. రాజకీయ నాయకులు చూసి కనికరించండి ప్రభ, కృప చూపించండి ప్రభ. మంచి పరిపాలన మాకు ఇవ్వండి ప్రభ, నీ కృపతో నింపండి, బలపరచండి, మహిమపరచండి తండ్రి. పరిశుద్ధాత్మతో నింపయ మహిమపరచండి ప్రభ. పరిశుద్ధాత్మదేవ అయా నీ కృపతో నింపండి, బలపరచండి ప్రభ. స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ, పరిశుద్ధాత్మదేవ ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు సహాయం చేయండి ప్రభ. అయా ఉద్యోగాలు సహాయం చేయండి ప్రభ. పరిశుద్ధాత్మదేవ నీ కృపతో నింపండి పరిశుద్ధాత్మదేవ, నీ సన్నిధితో నింపండి ప్రభ. ఉద్యోగాలు ఎవరెవరైతే ప్రభ అయా తండ్రి ఎదురు చూస్తున్నారో ప్రభ, ప్రతి ఒక్క బిడ్డకి ఉద్యోగాలు సహాయం చేయండి ప్రభ. గవర్నమెంట్ జాబుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో ప్రభ, ఎవరికి గవర్నమెంట్ జాబులు సహాయం చేయండి ప్రభ. అయా ఎవరెవరైతే పనులు లేక ఎదురు చూస్తున్నారో ప్రభ, పనులు సహాయం చేయండి ప్రభ. పనులు లేక ఇబ్బంది పడుతున్న వారిని దర్శించండి ప్రభ. ఆర్థిక కొరతతో ఇబ్బంది పడుతున్న వారిని వారిని దర్శించండి ప్రభ. ఆర్థిక కొరతను తొలగించండి పరిశుద్ధాత్మదేవ. వారికి కావాల్సిన వారి పనులను చేతి నిండా సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అయా తండ్రి వ్యా వ్యాపారాలు చేసే వాళ్ళు సహాయం దయచేయండి ప్రభా. వాళ్ళ వ్యాపారాలు మంచి మంచి వ్యాపారాలు వాళ్ళకి సహాయం చేయండి ప్రభా. నీ కృపతో నింపండి ప్రభా, మహిమపరచండి ప్రభా. అయా పొలాల్లో పనిచేస్తున్న ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా, నీ కృపతో నింపండి. మంచి పంట పొలాల వారికి సహాయం చేయండి ప్రభా. అయా నా తన నీ కృప చూపించండి, దయ చూపించండి పరిశుద్ధాత్మదేవ. అయా నువ్వు దర్శించండి ప్రభా, పరిశుద్ధాత్మతో నింపండి ప్రభా. ప్రతి ఒక్క వ్యాపారాన్ని, ప్రతి ఒక్క పనిని దర్శించండి ప్రభా. అయా ఉద్యోగాలు లేని వరకు ఉద్యోగాలు సహాయం చేయండి. ప్రైవేట్ ఉద్యోగాలైనా పర్వాలేదు ప్రభా, గవర్నమెంట్ ఉద్యోగాలైనా వారికి సహాయం చేయండి ప్రభా. నీ కృప చూపించండి పరిశుద్ధాత్మదేవ. వారి పని బాటలను తోడుగును రాజా, నా యేసయ్య నాకు ఇచ్చాడు ప్రభా అని చెప్పి అయా నీకు కృతజ్ఞత చెల్లించుకునే కృపను ప్రతి ఒక్క బిడ్డకు దర్శించండి ప్రభా. అయా నా తండ్రి నీకే వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను పరిశుద్ధాత్మదేవ. అయా ప్రతి ఒక్క బిడ్డకి ఉద్యోగాలను, పనులలోను ప్రభా, జాబులు ప్రతి ఒక్క బిడ్డకు దర్శించి సహాయము చేయమని ప్రార్థించుకుంటున్నాను తండ్రి పరిశుద్ధాత్మదేవ.
నీ కృపతో నింపి బలపరచండి అయా, మహిమపరచండి తండ్రి. అయా నీకే స్తోత్రము తండ్రి. ఎగ్జామ్స్ రాస్తున్న వారిని దర్శించండి ప్రభా తండ్రి. ఇంటర్మీడియట్లో కానీ ప్రభా, డిగ్రీ వాళ్ళు కానీ ప్రభా, టెన్త్లో ప్రభా ప్రిపేర్ అవుతున్న వారిని కూడా దర్శించండి ప్రభా. అయా ఇప్పుడైతే ఎగ్జామ్స్ రాసిన ప్రతి ఒక్క బిడ్డను దర్శించి ఎగ్జామ్స్లను తోడుగునండి రాజా. వారి ఎలా రాయాలో వారికి తెలియపరచండి ప్రభా. నీ కృపతో నింపండి పరిశుద్ధాత్మదేవ. వారి ఎగ్జామ్స్లను తోడుగా ఉండండి రాజా. నీ కృపతో నింపి బలపరచండి, మహిమపరచండి. పరిశుద్ధాత్మతో వారి చేయి పట్టి నువ్వు రాపించండి ప్రభా. ప్రతి ఒక్క బిడ్డ ప్రతి ఒక్క కాలేజీలో ఎగ్జామ్స్ రాయొచ్చండి ప్రభా. నీ కృప కనికరం వారికి దయచేయండి ప్రభా. వారి మీద నింపండి ప్రభా. తెలివిని జ్ఞానాన్ని వారి బిడ్డలకు సహాయం చేయండి ప్రభా. ఎగ్జామ్స్ రాసిన ప్రతి ఒక్క బిడ్డకి తెలివిని జ్ఞానంతో నింపమని అడుగుతున్న పరిశుద్ధాత్మదేవ నువ్వు దర్శించమని ప్రార్థించుకుంటూ ప్రభా, అయా నీ కృపతో నింపి బలపరచండి, మహిమపరచండి. ప్రతి ఒక్క బిడ్డకి సహాయం చేయండి ప్రభా. నేను ప్రార్థించిన ప్రతి ప్రార్థనని అంగీకరించి ప్రభా, ప్రతి ప్రార్థనకి ప్రతి మాటకి ప్రభా నాలో తప్పులుంటే క్షమించమని ప్రార్థించుకుంటూ తండ్రి, అయా తగ్గింపును దయచేయండి ప్రభ. పరిశుద్ధాత్మదేవ, ఈ లోకంలో తగ్గింపు లేక ప్రభ ఎంతోమంది ఉన్నారు ప్రభ, దీన మనసు లేక ఎంతోమంది ఉన్నారు ప్రభ. సహాయము చేయండి ప్రభ. ప్రతి ఒక్క బిడ్డకి తగ్గింపు కలిగిన హృదయాన్ని మాకు అనుగ్రహించండి పరిశుద్ధాత్మదేవ. అయా నీ కృపతో నింపండి, బలపరచండి, మహిమపరచండి తండ్రి. పరిశుద్ధాత్మతో నింపయా, తగ్గింపు కలిగి దీన మనసుతో ప్రభ నిన్ను ఆరాధించే కృపను దయచండి ప్రభ. అయా మా హృదయాలను పరిశుద్ధపరచండి ప్రభ. నీ కృపతో నింపండి, బలపరచండి, మహిమపరచండి తండ్రి. పరిశుద్ధాత్మతో ప్రతి ఒక్క బిడ్డను దర్శించమని ప్రార్థించుకుని తండ్రి. అయా పరిశుద్ధాత్మ తెలియక ఎంతో మంది ఉన్నారు ప్రభా, వారికి సహాయం చేయండి ప్రభా. పరిశుద్ధాత్మతో మమ్మల్ని నింపండి ప్రభా. ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. నీ కృపతో నింపి బలపరచండి ప్రభా. అయా నీకే స్తోత్రము, స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ, ప్రతి ఒక్క బిడ్డనికి బలహీనతలో విడుదల దయచండి ప్రభా. ప్రతి ఒక్క బిడ్డకు సమస్యలు తొలగించమని ప్రార్థించుకుంటూ, ప్రతి ఒక్క కుటుంబంలో సమాధానం నెమ్మదిని కలుగ చేయమని ప్రార్థించుకుంటూ, ప్రతి ఒక్క బిడ్డ ప్రార్థించేటప్పుడు ప్రభా యేసయ్య తండ్రి, అయా మనస్ఫూర్తిగా సంతోషంతో నిన్ను ఆరాధించే కృపను దయచేయనైనా పరిశుద్ధాత్మతో ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. నీ మహిమ నీ కృపతో నింపి బలపరిచి మహిమపరచండి ప్రభా. నేను చేసిన ప్రతి ఒక్క ప్రార్థన నువ్వు అంగీకరించి ప్రభా, నీ పాదచింతకు చేర్చుకుని ప్రతి ఒక్క ప్రతి ఒక్క మాటకు సమాధానం దయచేయమని ప్రార్థించుకుంటూ యేసయ్య అతి శ్రేష్టమైన నామంలో ప్రార్థించి వినయంగా అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్.